ఇక్కడ చూశారు, ఆయన కండ్లతో చూసి, అరే ఇంతమంది పేద ప్రజల ఇండ్లు పోతున్నాయా, మరి నేను ఇమ్మీడియట్గా నువ్వు ఒక లెటర్ రాసి నాకు వాట్సాప్ పెట్టు, నువ్వు అక్కడ దాకా కూడా వచ్చి నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు లెటర్ ఒకటి రాసి నాకు ఇమ్మీడియట్గా వాట్సాప్ పెడితే నేను దానిపైన నేను సెంట్రల్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కానీ సెంట్రల్ మినిస్టర్ ఎవరున్నారో వాళ్ళతో మాట్లాడి నేను ఇమ్మీడియట్గా మరి పనులు ఏ రకంగా అయితే బాగుంటుందో సర్వే చేయించి మళ్ళా దాని ప్రకారంగా చేపిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి మాట ఇచ్చిన ప్రకారంగా మరి నేను లెటర్ కూడా వాట్సాప్ చేసినాను. ఇక్కడ లెటర్ ప్రిపేర్ చేయించి మరి స్పందించి ఈరోజు మరి రైల్వే మేనేజర్ గారికి ఇచ్చి మాట్లాడడం జరిగిందని ఇందాక నాకు ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. మరి వారికి మా పాత తాండూరు ప్రజలు మరి అదేవిధంగా గేట్ అవతల ఉన్నటువంటి 2 వార్డుల ప్రజలందరి తరఫున నేను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము తప్పకుండా ఈ విషయాన్ని మేము గుర్తించుకుంటాము. మాకెవరైతే మాకు హెల్ప్ చేస్తారో, ఎందుకంటే 100 కోట్ల బ్రిడ్జ్ ఇక్కడ మాకు అవసరం లేదు. మేము ఫ్లైఓవర్ అడిగినాం, ఎన్నో ఏండ్లకెళ్ళి అడిగినాం. ఇక్కడ ఉన్నటువంటి మహేందర్ రెడ్డి అన్న కానీ రోహిత్ అన్న కానీ మస్తు వెనకబడినాం. ఇంతకుముందు ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళందరికీ అడిగినాం, అడిగి ఎంబడబడి చేయించుకున్నాము. కానీ ఫ్లైఓవర్ ఇంత పెద్ద ఫ్లైఓవర్ కావాలి, ఇన్ని ఇండ్లు పోవాలా, ఇంత పెద్ద ఫ్లైఓవర్ 2 కిలోమీటర్ల దూరంలో ప్రతి పబ్లిక్కి ఇబ్బంది, స్కూల్ పిల్లలకి ఇబ్బందే కాకుండా ఈ 5 వార్డులు ప్లస్ ఆ 2 వార్డులు 7 వార్డులు కూడా మరి స్లమ్ అంటే మొత్తానికే స్లమ్ కిందికి పడిపోతున్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఒకే ఒక్కరికి ఇది లాభం ఎవరికంటే గడిలో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే లాభం ఈ ఫ్లైఓవర్ వల్ల. మేము అది అందరికీ కూడా చెప్పినాము, కానీ అది ఎవరు ఏ నాయకుడు కూడా పట్టించుకోలేదు. మరి కొండ విశ్వేశ్వరరెడ్డి అన్న గారు ఇమ్మీడియట్గా వచ్చి మా సమస్యను కండ్లతో చూసి మరి అక్కడికి వెళ్ళి చెప్పినటువంటి ఆ యొక్క మా విశ్వేశ్వరరెడ్డి అన్న గారికి మా అందరి తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది ఖచ్చితంగా మేము ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ దాకన్నా వెళ్తాము. ఫ్లైఓవర్ మాత్రము మాకు అవసరం లేదు. మా పాత తాండూరు ప్రజలు అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ అడుగుతూ ఉన్నారు, అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేయిస్తే బాగుంటుందని చెప్పి మళ్ళా వారికి మేము లెటర్ కూడా పెట్టడం జరిగింది. మరి వచ్చినటువంటి సోదర సోదరి మనందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.